పిచ్చాటూరులో సార్వత్రిక సమ్మె ర్యాలీ. లేబర్ కోడ్లను రద్దు చేయండి. సిఐటియు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా పిచ్చాటూరు మండల కేంద్రంలో సాయిబాబా గుడి నుండి బస్టాండ్ వరకు సిఐటియు, ఏఐటియుసి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దాసరి జనార్దన్ మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ ప్రభుత్వం కార్మికులకు ఉన్న చట్టాలను రద్దు చేసి కార్పొరేట్ కంపెనీలు అనుకూలంగా నూతన చట్టాల పేరుతో 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చారని విమర్శించారు. కార్మికులకు 8 గంటల పనిదినాన్ని 10 నుండి 12 గంటలు పెంచడం దుర్మార్గమని విమర్శించారు. స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని డిమాండ్ చేశారు. తక్షణమే లేబర్ కోడ్లను రద్దు చేయాలి అని డిమాండ్ చేశారు. రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించేందుకు చట్టం చేయాలి అని, రైతు పంటలను ప్రభుత్వమే మద్దతు ధరకు కొనుగోలు చేయాలి అని డిమాండ్ చేశారు. వ్యవసాయ కూలీలకు చట్ట పరిధిలో ఉన్న గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగించడం దుర్మార్గమన్నారు. నూతనంగా తీసుకొచ్చిన పథకంలో వ్యవసాయ కూలీలకు అన్యాయం చేసే విధంగా ఉంది అని, 90% కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులను ప్రభుత్వం 60%కి తగ్గించడం వల్ల 40% భరించడం వల్ల సంవత్సరానికి 4,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు. ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకున్న హక్కులను కాలరాస్తూ ప్రభుత్వ రంగ స్థలంలో కార్పొరేట్ కంపెనీలకు దోచిపెడుతున్నారని విమర్శించారు. సిఐటియు ప్రాంతీయ కార్యదర్శి నాగలాపురం నాగరాజు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్రాన్ని ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను భవిష్యత్తులో కార్మిక సంఘాలను ఐక్యం చేసి ఉధృతమైన పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
ఈ ప్రభుత్వ రంగ సంస్థలు తెగనమ్మేసి కార్పొరేట్ కంపెనీలు అందరూ వాటాను పెంచి వాళ్ళ లాభాలు పొందుతారు తప్ప ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, మంచి జీతాలతో మంచి సౌకర్యాలతో అనుభవించే పరిస్థితి లేదు. ఈ రోజు ఎన్నికలకు ముందు ఆదాని గారు ఆస్తి చూస్తుంటే గౌతమ్ అదాని గారు ఆస్తి కేవలం 60,000 కోట్ల రూపాయల ఆస్తి. ఈ రోజు ఆయన దేశంలో ప్రముఖ ప్రముఖ కార్పొరేట్ కంపెనీ దాదాపు 26 లక్షల కోట్ల రూపాయల వ్యాపారానికి ఎలా ఎదుగుదలని మనం ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఈ దేశంలో కార్మికుల యొక్క చెమట రక్తం కాదని మనం ప్రశ్నిస్తున్నాం. కార్మికుల యొక్క చెమటాన్ని వాళ్ళు హక్కు వాళ్ళ యొక్క మొత్తం పీల్చి ఈ రోజు లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తూ ఎన్నికల్లో కూడా బీజేపీకి వేల కోట్ల రూపాయలు డబ్బులు వస్తూ ఈ రోజు ఎన్నికల్లో కూడా మ్యానిపులేట్ చేసిన సంగతి మనం అంతా చూస్తా ఉన్నాం. ఏ రాష్ట్రంలోనైనా కూడా సరే ఈ రోజు ఎన్నికలు సజావుగా జరిగే పరిస్థితి లేదు. ఈ రోజు పార్లమెంట్ వాళ్ళకున్న మంద బలంతో ఈ కార్మిక చట్టాలు స్వాతంత్రం రాకముందు నుంచి సాధించుకున్న చట్టాలు, బ్రిటిష్ హయా నుంచి సాధించుకున్న చట్టాలు దాదాపు 29 చట్టాలు కార్మికుల హక్కులు కాపాడే విధంగా ఉంటే ఆ హక్కుల్ని కాలరాస్తూ రోజు మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్గా కుదించేసింది. ఈ 4 లేబర్ కోడ్గా కుదించేస్తే తప్పేందని చాలా మంది మహామేధావులు అడుగుతున్నారు. ఈ 4 లేబర్ కోడ్లుగా కుదించడం వల్ల దేశంలో ఏ కంపెనీలో కూడా కార్మికులు వాళ్ళ జీతభత్యాల కోసం యాజమాన్యంతో మాట్లాడడానికి హక్కు లేదు. వారి యొక్క కోరికలు నెరవేర్చుకునేందుకు యూనియన్లు పెట్టుకోవడానికి హక్కు లేదు. కనీసం యూనియన్ అంటే కార్మిక చట్టాల హక్కు, కార్మికుడి యొక్క హక్కు, అది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అది ఇలాంటి హక్కులను కాలరాస్తూ ఈరోజు మోడీ ప్రభుత్వం కార్మికులకు కనీస వేతనం లేకుండా ఈరోజు గతంలో చికాగోలో కార్మికులు ప్రాణత్యాగంతో 8 గంటల పనిదినాన్ని సాధించుకుంటే నేడు ఈ రోజు కార్మిక నాయకులందరూ కూడా ఈరోజు వాళ్ళ యొక్క కడుపు కొట్టే విధంగా కార్పొరేట్ కంపెనీలకు అనుగుణంగా 10 నుంచి 12 గంటల పని విధానాన్ని తీసుకొస్తున్నారు ఈరోజు. అంటే కార్మికులు శ్రమటని రక్తానంతా కూడా కార్పొరేట్ కంపెనీలకి భారమేసే విధంగా ఈరోజు కంపెనీలు వ్యవహరిస్తున్నాయి. అందుకోసం ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెకు దిగుతున్నారు. మీకు అందరికీ తెలుసు, రైతాంగం 2021, 2022 భారతదేశంలో ఢిల్లీని చుట్టుముట్టారు. అయ్యా మాకు గిట్టుబాటు ధర చట్టం చేయండి, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మొరపెట్టుకుంటే మేము రద్దు చేస్తామని చెప్పేసి ఆ నల్ల చట్టాన్ని తీసుకొచ్చి బయటకు రద్దు చేసినా కూడా గుర్తుపెట్టుగా ఆ చట్టాన్ని వాళ్ళు అమలు చేస్తారు. ఈ దేశంలో రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు. ఈ దేశంలో రైతు పండించిన పంటని కొనే పరిస్థితి లేదు. వ్యాపారస్తులు ఐరికార్డు కొంటూ రైతులు అప్పుల నమ్ములు గురి చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటారు అప్పుల పాలైపోయి. ఇలా అదే వ్యవసాయ కూలీలకు వెన్నుదన్నుగా ఉన్న గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ పేరుతో గతంలో యూపీఏ ప్రభుత్వం తీసుకొస్తే ఈ రోజు బీజేపీ వాళ్ళు మహాత్మా గాంధీని ఒకవైపు పొగుడుతూ మరోవైపు మహాత్మా గాంధీ పేరును తీసేసి వాళ్ళ యొక్క దీన్ని చట్టం నుంచి మినహాయించి దీన్ని ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించారు. ఈ పథకంలో 160 రోజులు పేరు పెంచినా వ్యవసాయ సీజన్ 60 రోజులు పని పని నిషేధం పెట్టారు. అంటే కేవలం వాళ్ళకి 60-65 రోజుల పని కలుగుతున్నాయి. ఈ రోజు దేశవ్యాప్తంగా చూస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్లో సరాసరి మీద 50 రోజులకు మించి ఏ కుటుంబానికి కూడా పని కల్పించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఉన్న వ్యవసాయ కూలీలకి ఈ పనిని మరింత పటిష్టం చేసి చట్టం పరిధిలో మళ్లీ తీసుకొచ్చి 200 రోజులు పని ఇవ్వాలి, 600 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి వ్యవసాయ కూలీలు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు మిత్రులారా. అదేవిధంగా కౌలు రైతులు కూడా చట్టం లేదు దేశంలో. కౌలు రైతులు ఈరోజు కూడా రైతులందరూ కూడా వాళ్ళ భూములు కౌలు రైతులకు ఇచ్చేసి వాళ్ళందరూ పట్టణాలు స్థిరపడ్డారు. ఈ రోజు కౌలు రైతులు కూడా మొత్తం భూములు భూస్వాములు భూములు కౌలు చేస్తుంటే వాళ్ళ కౌలు రైతులు గుర్తింపు కార్డులు, వాళ్ళ పంట రుణాలు లేవు, వాళ్ళకి విపత్తు పరిస్థితుల్లో పంట నష్టపోతే పరిహారం చూసుకునే పరిస్థితి లేదు. ఇవాళ కౌలు రైతులు కూడా వీధిని పడతారు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కాబట్టి కౌలు రైతులు కూడా ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళ కౌలు రైతులు కూడా వీధిలోకి వచ్చి ధర్నా చేస్తారు మిత్రులారా. ఇంతటి దౌర్భాగ్యం ఈ దేశవ్యాప్తంగా నడుస్తా ఉంటే ఈ పాలక పార్టీలు ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో గతంలో 90% నిధులు మనకు ఇస్తా.